Manchu Vishnu dream project అయినటువంటి kannappa movie ఈ శుక్రవారం రిలీజ్ అయింది. అయితే సినిమా విషయానికి వస్తే అద్భుతం అమోఘం అని చెప్పలేం, కానీ ఒక డీసెంట్ మూవీ అని అయితే చెప్పొచ్చు. ఇక kannappa movie వచ్చేసి manchu vishnu సినిమా కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ దక్కించుకుందని చెప్పాలి. ఈ ఓపెనింగ్స్ కూడా రెబల్ స్టార్ prabhas క్యామియో చేయడం వల్లే సాధ్యమైందని చెప్పొచ్చు. అయితే ఈ శని ఆదివారాలు మాత్రం బుకింగ్స్ సాలిడ్ గానే ఉండబోతుందని చెప్పాలి. ఇక kannappa movie టీం నుంచి ఒక పోస్టర్ అయితే వచ్చింది. ఆ పోస్టర్ వచ్చేసి kannappa movie ఇండస్ట్రీ హిట్ అనేసి మూవీ టీం ప్రకటించుకుంది. ఇండస్ట్రీ హిట్ అంటే మంచు ఫ్యామిలీకి తెలియంది కాదు. ఇండస్ట్రీ హిట్ అంటే గత రికార్డులు అన్ని తిరగరాసిన సినిమా అని అర్థం. కానీ తొలి రోజే ఇండస్ట్రీ హిట్ అని ప్రకటించుకోవడం ఒక దుస్సాహసం అనే చెప్పాలి. కానీ kannappa టీం ప్రకటించుకున్న విధంగా చూస్తే బాహుబలి, ఆర్ఆర్ఆర్, పుష్ప వంటి సినిమాల రికార్డుల్ని సైతం kannappa దాటి ఉండాలి. కానీ డే వన్ తోటి ఎంత పెద్ద సినిమా అయినా, ఎంత పెద్ద స్టార్ నటించిన సినిమా అయినా కానీ అది సాధ్యమయ్యే పని అయితే కాదు. అది కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేని ఒక హీరో నుంచి వచ్చిన సినిమాకు ఏ రేంజ్ కలెక్షన్స్ ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. ఇక kannappa టీం ఇండస్ట్రీ హిట్ అని ప్రకటించుకోవడంతో కౌంటర్లు మొదలెట్టేశారు నెటిజన్స్. ఇక kannappa movie తోటి మంచు విష్ణుపై ఎంతో కొంత ట్రోలింగ్ అనేది తగ్గే అవకాశం అయితే ఉంది. కానీ ఇటువంటి సమయంలోనే kannappa ఇండస్ట్రీ హిట్ అంటూ పోస్టర్ దింపడంతో ఆ పాజిటివ్ వైబ్ ని నెగటివ్ వైబ్ గా మార్చేసేలా మూవీ టీం బిహేవ్ చేస్తుందనేసి ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్.